ఎవరు చేశారు మమ్మీ ఫుడ్?
ఎవరు చేయడం ఏంది నాన్న, అమ్మే చేసి ఉంటది.
నాకు రోజు స్కూల్కి ఫుడ్డే పంపి మమ్మీ, చాలా బాగుంది.
ఏం ఆలోచిస్తున్నావే, తనకు రోజు క్యారేజ్ అంటే ఇదే పెట్టు.
అంటే రోజు ఈ ఫుడ్ చేస్తే ఏం బాగుంటుందండి?
వాళ్ళు తినేది అంతంత మాత్రమే, వాళ్ళు అడిగింది పెట్టాలి కానీ నువ్వు అనుకున్నది చేస్తే ఎట్టా? నేను చేపిస్తా నాన్న, నువ్వు గమ్ముగా తిను.
మ్మ్.
అయ్యో ఏంటి ఆగిపోయింది? స్టార్ట్ అవ్వట్లేదే. ఆగిపోయింది పండు, పెట్రోల్ అయిపోయిందిరా. సరే దిగు ఒక నిమిషం. అయ్యో స్టార్ట్ అవ్వట్లేదే, వీడి స్కూల్కి లేట్ అయిపోతుంది. ఏం చేయాలి? ఆటో కూడా ఏం దొరకట్లేదే. హలో, కొంచెం పెట్రోల్ అయిపోయింది, తీసుకొస్తావా?